హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మొదటిసారిగా థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకున్న డౌట్స్ కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈరోజు మనకి న్యాచురల్గా ఎన్పీకే అనేది మనకి ఫ్రీగా ఎలాగా లభిస్తుంది? ఎందుకంటే మనం చిల్లి వేసామంటే ఒక ఎకరానికి ఇరవై నుంచి పాతి కట్టలు అనేది వాడుతుంటాం. కానీ నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మనం టాపిక్లోకి వెళ్దాం. మనం డైలీ కారం అనేది ఒక స్పూన్ తింటాం కర్రీస్లో. అది మోతాదుకి మించి ఎక్కువగా మనం తింటే ఏమవుద్ది, మన జీర్ణ వ్యవస్థ అనేది పాడైపోద్ది. చివరికి మనం కారం లైట్గా తగిలినా కూడా మంట వస్తుంది. ఆటోమేటిక్గా మనం ట్యాబ్లెట్ అనేది వేసుకుంటాం. దీనివల్ల ఏమవుద్ది, ర కెమికల్స్ అనేది బాడీలో ఎక్కువైపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అలానే మన రసాయనిక ఎరువులు మనకి మొక్కకి కావాల్సింది ఫైవ్ పర్సెంటే, కానీ మనం మోతాదుకి మించి ఎక్కువగా వాడుతున్నాం. అంటే ఈ మోతాదుకి మించి ఎక్కువ వాడటం వల్ల ఏమవుద్ది, ఇటు పంట డ్యామేజ్ అవుద్ది, అదేవిధంగా రసాయనిక ఎరువులు కొనుక్కొచ్చినందుకు దానికి డబ్బులు ఖర్చు అవుద్ది. అదేవిధంగా ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వేయటం వల్ల మన మొక్క అధికమైన గ్రోతింగ్ వచ్చేసి
పంట అనేది డ్యామేజ్ జరుగుతుంది.
అంతేకాకుండా మెయిన్ భూమి అనేది పాడవుతూ ఉంటుంది. అంటే ఈ భూమిలో ఉండాల్సిన కర్బనం ఏదైతే ఉందో ఆ కర్బనం అనేది పూర్తిగా పాడైపోద్ది అనమాట. సో అంటే నేనేం చెప్తున్నా అంటే మనకి మోతాదుకి మించి ఎక్కువ వేయటం వల్ల భూమిలో ఉండాల్సిన సేంద్రీయ కర్బనం అనేది పూర్తిగా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో దానివల్ల రైతుకి ఏ పంట వేసినా కూడా సరిగా రావటం లేదు. అంటే నేనేమంటే ఒక పది కేజీలు జనుము చల్లుకుంటే పది టన్నులు ఎరువు అనేది ఉత్పత్తి అవుతుంది. దీని నుంచి మీకు న్యాచురల్గా నత్రజని ఒక డెబ్బై ఐదు కేజీలు వస్తుంది. దీంతోపాటు భాస్వరం ఒక పది నుంచి పదిహేను కేజీలు వస్తుంది. పొటాషు ఒక అరవై నుంచి అరవై కేజీలు అనేది లభ్యమవుతుంది. అంతేకాకుండా భూమిలో కర్బన శాతాన్ని పెంచుతుంది. దీంతోపాటు సూక్ష్మజీవుల సంతతి పెరుగుతుంది. అదేవిధంగా మట్టి కణాల మధ్య బంధం అనేది ఏర్పడి అదేవిధంగా మట్టి కణాల అమరిక అనేది సరిగా ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఈ కర్బన శాతం ఉండడం వల్ల మీరు ప్లౌ దుక్కు వేసినప్పుడు కూడా చూడండి, మనకి ఇప్పుడు నేల అనేది గట్టిగా ఉంటుంది. అదే కర్బన శాతం ఉంటే మనం ప్లౌ దుక్కేయగానే ఇలా సైడ్కి పడగానే మెత్తగా ఉంటుంది. అంటే మనం దాని మీద నడుస్తుంటే మన కాలుకి మెత్తగా ఉంటుంది. అదే కర్బన శాతం లేకపోతే బండరాళ్ళు గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటాయి ఈ పెడ్డలు అనేవి. అంటే కర్బన శాతం అనేది లేదు. అంటే మనం భూమిలో కర్బన శాతం పోయే విధంగా ఈ రసాయనిక ఎరువులు అనేది వాడుతూ ఉన్నాం. అంటే మొక్క జీవన చక్రంలో ఓన్లీ ఐదు శాతమే, కానీ మనం దానికి మించి ఎక్కువగా వాడుతున్నాం. సో అందుకని ఈ పచ్చి రొట్ట వేసుకోవడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ పచ్చి రొట్ట చల్లిన తర్వాత మనం డీకాంప్లెక్స్ అనేది చెప్తున్నాం కదా, డీకంపోజింగ్ బ్యాక్టీరియా పచ్చి రొట్ట చల్లుకున్న తర్వాత దాన్ని కలిగి దున్నిన తర్వాత దీన్ని కొల్లటానికి డీకంపోజింగ్ బ్యాక్టీరియా చెప్తున్నాను. సో ఈ డీకంపోజింగ్ బ్యాక్టీరియా చాలామంది రైతులు నన్ను అడుగుతున్నారు ఎక్కడ దొరుకుతుందండి. నేను డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీకు కాల్ చేస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తారు. సో దాన్ని బట్టి మీరు కాల్ చేసుకోండి. ఈ డీకంపోజింగ్ ఏం చేస్తుంది, ఈ పచ్చి రొట్టెని కొల్లటమే కాకుండా దీంతోపాటు మనం ఏదైతే గతంలో వేసిన రసాయనిక ఎరువులు ఇరవై నుంచి ఇరవై ఐదు కట్టలు వేసామో అది ఆటోమేటిక్గా కరిగించి మొక్కకు అందజేస్తారన్నమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి దుక్కుకు ముందుగా మనం మొక్క నాటే ముందుగానే ఈ డిఏపి కట్టలు అనేది వేస్తుంటారు కొన్ని ఏరియాల్లో. ఈ డిఏపి ఏంది, ఇందులో భాస్వరం అనేది పదిహేను రోజులు దాటితే లవణాలుగా మారిపోయి లవణాలుగా ఉండిపోతాయి అన్నమాట. అంటే ఇది మొక్కగా అనేది తీసుకోదు లవణాలుగా మారిపోయినప్పుడు. అంటే ఇవి నిల్వలు అనేవి భాస్వరం నిల్వలు అనేవి అలానే ఉంటాయి అన్నమాట. అయితే ఇవి కరగడానికి మీకు డీకంపోజింగ్ బ్యాక్టీరియా అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మీకు పిఎస్బి కూడా ఉంటుంది అనమాట. సో దానివల్ల మీకు భూమిలో ఏదైతే ఉన్నాయో అవి మొత్తాన్ని కరిగించి మళ్ళీ సహజ రూపంలో మొక్కకు అందిస్తారనమాట. సో డీకంపోజింగ్ వల్ల ఈ విధంగా ఉపయోగం ఉంటుందన్నమాట. అయితే రైతానికి చిన్న ఒక మూడు క్వశ్చన్లు అండి. మీరు వ్యవసాయం జీవితకాలం పాటు చేయాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో వ్యవసాయ ఉత్పత్తులని సాధించాలనుకుంటున్నారా? వీలైనంత వరకు ఖర్చు తగ్గించుకొని పంట సాగు చేయాలనుకుంటున్నారా? సో వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ అండి. మనం చేసే వ్యవసాయంలో సేంద్రియ వ్యవసాయం చేస్తూ సేంద్రియ కర్బనాన్ని పెంచుకుంటే ఇవన్నీ సాధ్యం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆరోగ్యం ఎందులో ఉంటుంది? మనం తినే ఫుడ్లో ఉంటుంది. ఆరోగ్యాన్ని ఇచ్చేది ఎవరు? డాక్టర్ కాదు, రైతు. రైతు అమృతం పండిస్తే ఆరోగ్యం, అదే విషం పండిస్తే రోగగ్రస్తులం. అంటే నేనేమంటే మన భూమికి సేంద్రియ పదార్థం అనేది ప్రాణం అనమాట, మనం పండించే పంటకి. సో నేను చెప్పింది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఈ సేంద్రియ కర్బనం అనేది ఈ పచ్చి రొట్టె వేసుకోవడం వల్ల కావాల్సినంత ఉంటుంది. అందులోనే మనకి కర్బనం వస్తుంది, దీంతోపాటు న్యాచురల్గా ఎన్పీకే అనేది లభిస్తుంది ఫ్రీగానే. మరి మనం ఇన్ని ఖర్చు చేస్తున్నాం, ఒక వెయ్యి రూపాయలు పెట్టి పచ్చి రొట్టె వేసుకుంటే అండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.